नमस्ते न्यूरी प्रसाद बेहरा ఈ పేరు వినంగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది యూట్యూబ్లో తను చేసిన సిరీస్లు ఇంకా తన కామెడీ టైమింగ్ ఏదైతే ఉంటుందో తన అందరికీ చాలామంది ఫ్యాన్స్ కూడా ఉన్నారు అయితే ఈ మధ్య కాలంలో తను యూట్యూబ్ నుంచి సినిమాలకు కూడా వచ్చేసాడు మన కమిటీ కుర్రాల్లో పెద్దోడికి యాక్టర్ చేసి అందరిని అయితే మెప్పించాడు అయితే ఇప్పుడు తన మీద ఒక కేసు అయితే ఫైల్ అయింది ఒక అమ్మాయిని హరస్ చేశాడనే కేసు అయితే ఒక తనతో పాటు యాక్ట్ చేసిన కో యాక్టరే తన మీద కేసు ఫైల్ చేయడం జరిగింది ఇంతకీ అసలు ఏం జరిగింది ప్రసాద్ బెహ్రా అసలు ఏం చేశాడనే అంశాన్ని మనకు వివరించి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు నమస్కారం ఇప్పుడు ప్రసాద్ బెహ్రా ప్రముఖ యూట్యూబర్ చాలా వరకు అంటే కామెడీ వెబ్ సిరీస్ చేయడం పెళ్లివరం అండి ఇంకొకటి వచ్చేసి మావిడాకులు సిరీస్లు చాలా ఫేమస్ అయ్యాయి తనవి టైమింగ్స్ కామెడీ టైమింగ్స్ కాబట్టి తన డైలాగ్ డెలివరీ డిక్షనే కావచ్చు ఏదైనా కూడా దాని ద్వారా తనకి సినిమా అవకాశాలు కూడా వచ్చాయి తన రీసెంట్ గా చేసిన కమిటీ కుర్రాలు సినిమా కూడా చాలా బాగా హిట్ అయింది కానీ ఇప్పుడు ఇది ఏంటి చాలా మంది గతంలో యూట్యూబర్స్ మనం చూసాం పక్కింటి కుర్రాడు అని చెప్పేసి ఒక అబ్బాయి షణ్ముఖాన్ని ఇప్పుడు హర్ష సాయి మనకి రాస్తారు వీళ్ళందరూ కూడా అమ్మాయి చుట్టే తిరిగింది ఇప్పుడు తిను కూడా ఎలా చూడాలి గతంలో మీరు చెప్పినటువంటి ఇన్సిడెంట్స్ లో అయితే రాస్తారు తప్పేం లేదు అట్ ద సేమ్ టైం హర్ష సాయి తప్పేం లేదు అవన్నీ వేరే విషయం ప్రతిసారి అబ్బాయిల చుట్టూ అమ్మాయిల చుట్టూ తిరిగినంత మాత్రమే అమ్మాయిలు కేసు పెడుతున్నారు అంతే వాళ్ళు పెట్టట్లేదు అంతకుమించి ఇంకేమీ లేదు దీంట్లో ఇకపోతే ఈ కేసు విషయానికి వస్తే ప్రసాద్ బెహ్రా ఒక ఆర్టిస్ట్ ఎప్పటి నుంచో ఉన్నాడు చిల్లా చిత్తగా షార్ట్ ఫిల్మ్లు తీసి తర్వాత వెబ్ సిరీస్లు చేస్తూ ఒకటి రెండు గట్రా సినిమాలు కూడా చేస్తా మొన్న కమిటీ కుర్రలతో ఒక చిన్న హిట్ అని కొట్టాను అనే ఫీలింగ్లో ఉండగా బచ్చలమల్లి అనే సినిమా ఇప్పుడు రిలీజ్కి సిద్ధంగా ఉంది అందులో కూడా ఒక క్యారెక్టర్ చేశాడు ఈతను మీర ఇప్పుడు వచ్చిన ఎలిగేషన్ ఏంటంటే ఒక అమ్మాయి పెట్టింది అమ్మాయి పేరు వద్దు మణికొండలో ఉంటుందంట తను వచ్చేసి నన్ను సంవత్సరం అంటే చాలామంది పదకొండు సంవత్సరాలు నన్ను రాస్తున్నారు బట్ నాట్ తన కాపీ నా దగ్గర ఉంది తను రాసింది వన్ అండ్ హాఫ్ ఇయర్ అనే రాసింది వన్ అండ్ హాఫ్ ఇయర్ బిఫోర్ పెళ్ళివరమండి అనే ఒక దాంట్లో నాకు పరిచయం అయ్యాడు అప్పటి నుంచి వీడు నన్ను విచ్చల విడిగా కామెంట్ చేయడాలు ఇష్టం ఉన్నట్టు ఎక్కడ పడితే అక్కడ తాకడాలు చేస్తున్నాడు నాకు చాలా చిరాకేసింది నేను చేనేసార్లు చెప్పినా వినట్లేదు అండ్ ఇప్పటివరకు ఆయన మాట్లాడిన బూతులు ఆయన చేసిన చేష్టలు అన్నీ కూడా తను క్లియర్ కట్గా రాసేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది వాళ్ళు కూడా మూడు నాలుగు సెక్షన్లు కింద కేసు బిఎన్ఎస్ యాక్ట్ కింద కేసు పెట్టేసి ప్రజెంట్ జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది రిమాండ్కి అయితే తరలించారు ఇప్పుడు ఇలాంటి సిట్యువేషన్స్ ఎలా జరుగుతాయో నేను చెప్తా చూడు నెంబర్ వన్ నీతో ఆల్రెడీ సిరీస్ చేసింది నువ్వు అసభ్యంగా అని చెప్పేసి నీకు ఏ చిపో అని చెప్పేసిన తర్వాత మళ్ళీ నువ్వు సారీ సారీ ప్లీజ్ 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 అట్లాంటి ఏం చేయను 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 అంటే మళ్ళీ ఇంకో వెబ్ సిరీస్కి ఓకే చెప్పింది అక్కడ కూడా మీరు ఉన్నారు మళ్ళీ అలాగే చేసేసరికి తరచూ రిపీట్ అయ్యేసరికి ఒకనొక టైంలో అవుట్ బస్ట్ అయిపోయి ఇంకో కేసు పెడతాను మీరు ఇంకోసారి రే పెట్టకపోవే అని చెప్పి కూడా అన్నాడు అది కూడా మెన్షన్ చేసింది తను అండ్ ఇవన్నీ ఇంకా తను కామెంట్ చేసిన కొన్ని విధానాలు ఇష్టం ఉన్నట్టు ఎక్కడ పడితే అక్కడ కొట్టడం ఎలా పడితే అలా తాకడం టిహి అని గిల్లడం బుగ్గలు ముట్టుకోవడం చుట్టుముట్టుకోవడం భుజం మీద చేయడం ఇలాంటి వింత వింత ప్రవర్తనలు అన్ని నచ్చాలి ఇట్లా కాళ్ళ మీద కూర్చుంటే కాలుతో ఇట్టి చిట్టి తండడం ఎదురెదురు కూర్చుంటే అండ్ పక్కన కూర్చుంటే అని గిల్లడం దీస్ ఆర్ ఆల్ తను టాలరేట్ చేయలేకపోయింది తన వల్ల కాల అండ్ నౌ ఇప్పుడు వీళ్ళిద్దరు విషయం పక్కన పెట్టేస్తే ఒక అమ్మాయి అబ్బాయి ఫ్రెండ్షిప్ సంబంధం చెప్తా చూడు అంటే వేరే ఉద్దేశంతో వాళ్ళు కలిసి ఉండరు బట్ మంచి ఫ్రెండ్లీ రిలేషన్ ఉంటుంది అయితే కొలిక్కో లేకపోతే చుట్టుపక్కల వాళ్ళు కాలేజ్ మెంబర్ హూ ఎవరు ఇలా ఉన్నప్పుడు ఏం చేస్తారంటే బాగా క్లోజ్గా మాట్లాడుకుంటారు పగలబడి నవ్వుకుంటారు సినిమాలకు వెళ్తారు రెస్టారెంట్కి వెళ్తారు పీపుల్ విల్ బీ వెరీ హ్యాపీ కొంతమందికి ఏంటంటే అతి జనాల ముందు వాడి పక్కన అమ్మాయి ఉందంటే ఆమె నాకు బాగా క్లోజ్ అని చూపించుకోవడానికి అతి చేస్తూ అనమాట ఆ టైప్ మెంటాలిటీ ప్రసాద్లో ఉంది నీకు అమ్మాయి క్లోజే నువ్వు నులిసే సినిమా కూడా వస్తుంది పెద్ద విషయం కాదు కాకపోతే అదే సినిమాకి నీ ఫ్రెండ్స్ కూడా వచ్చారనుకో నాకు ఒక అమ్మాయి అసలు ఎంత క్లోజో పక్కన ఒక అమ్మాయి ఉంటే వీడు పెద్ద హీరోలా ఫీల్ అయ్యాలి కొంతమంది ఉంటారు కదా ఊకే అదే పనిగా చేతిలో ఆహా హాహా వేయడం ఊకే ఇటు ఇట్లా గిల్లడం గీచడం కామెడీ చేసినప్పుడల్లా ఇట్లా అనుకోవడం చేయి పట్టుకోవడం ఇట్లాంటి పిచ్చి పిచ్చి చేసులన్నీ చేస్తూ ఉంటారు జనాలకు చూపించుకోవడం అదొక టైప్ ఆఫ్ సైకిక్ మెంటాలిటీ కొంతమందికి అరుదుగా ఉంటుంది ప్రసాద్లో అది ఉంది షూటింగ్ టైంలో ఈ అమ్మాయి నీ క్లోజే కాదన్నా మంచి ఫ్రెండే సాయంత్రం షూట్ అయిన తర్వాత నువ్వు కావాలంటే ఎక్కడికన్నా కూర్చొని మాట్లాడుకుంటారు టీలు గట్రా తాగుతారు ఫోన్ నెంబర్లు కూడా ఇష్యూ చేసుకున్నారు ఒకరు ప్రాబ్లమ్స్ కూడా ఒకరు చెప్పుకుంటారు మంచి ఫ్రెండ్స్ అయ్యారు బాగున్నాం నువ్వు నేనే ఉన్నామమ్మ మంచి ఫ్రెండ్స్ లాగా ఉన్నాం అనుకో ఇప్పుడు లొకేషన్ ఇద్దరు కలిసి ఒక సినిమా పడింది నాకో నాకు క్యారెక్టర్ నీకో క్యారెక్టర్ బాగా ఊరికే సెట్లో నీ మీద చేతి లేసా నీ చుట్టూ నీ నీ మీరు నీ ముక్కు నీ చుట్టూ నీకు ఎలా ఉంటుంది అంటే వాళ్ళందరూ చెప్పుకోవాలి అబ్బా నాకు ఈ అమ్మాయి బాగా తెలిసిన అంటే ప్రతి లొకేషన్లో అలాగే చేయడం బట్ ఇప్పటిదాకా ఇన్ని సినిమాలు చేశాడు అరే వాడు అమ్మాయిలతో భలే క్లోజ్గా రా వాడు ఏమన్నా సరే అమ్మాయిలు ఏమి అంటారు అన్నట్లుగా ఎప్పుడు అమ్మాయిలతోనే తిరుగుతాడరా అనే పేరు రావాలి బయటికి అంటే ప్లేబాయ్ టైప్ అది ప్లే బాయ్ టైప్ పేరు కూడా కాదులే కానీ చాలా చిల్లరతనం ఇళ్ళ మొహాలు చూస్తే ప్లే బాయ్ అండి ప్లే బాయ్ అంటే ఆ మొహానికి ఒక వాల్యూ ఉంటుంది నా అవన్నీ తీమాక సో అట్లా ఆ టైప్ ఆఫ్ చూపించుకోవాలనుకుంటారు కొంతమంది వీళ్ళు ఇబ్బంది పడతారు నీతో బాగానే ఉంటారు కరెక్టే నీకు వంద సార్లు చెప్తుంది సి బాగానే ఉన్నావు ఓకే నువ్వు షూట్లు అందరి ముందు నాకు ఇక్కడ చెయ్యడం ఇవన్నీ చేయకుండా నాకు నచ్చవు నచ్చిరాకు చెప్తుంది అబ్బా సారీ సారీ చూడలేదు అని అనుకోలే అసలు వాళ్ళందరూ చూసిన అయినా వాళ్ళు మన వాళ్ళు ఏం కదా నాకు ఇబ్బందిగా ఉంది వద్దు చేయమాకు ఓకే డన్ రాను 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 ఎలా అయిందంటే ఈమెకు కూడా తెలుసు వాడు ఇట్లా కానీ ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టుకుంటూ వచ్చింది తను ఒకేసారి కంప్లైంట్ ఇవ్వాల ఎందుకలే కొలిక్ వాడు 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 అలా ఉన్నాడు వాడు సైకలాజికల్ మెంటాలిటీని అర్థం చేసుకుంది కానీ ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచాలో పలానా వాళ్ళని మనం అనుకుంటాం కదా ఊకే వచ్చి మీద చేస్తూ ఉంటే అదే ఇండస్ట్రీలో ఉన్నాము వాడికి అడ్వాంటేజ్ ఇవ్వకపోయినా వాడితో గొడవ ఎందుకు అవసరమే ఉంది ఏదో లొకేషన్లో మళ్ళీ కలుస్తూ ఉంటాం ఎందుకంటే వాడికి పడే క్యారెక్టర్లే నాకు పడతాయి కొంతమంది వీళ్ళిద్దరు కాంబినేషన్ ఉండాలనుకుంటారు నేను చేయను అంటే నేను అది వదిలేసుకున్నట్టు ఉంటుంది వచ్చే ఇన్కమ్ని ఎందుకు పోగొట్టుకోవాలి అంతే కదా ఆ వాడిని కంట్రోల్ పెట్టుకుంటే చాలు సరిపోతుంది ఆ వాతావరణం అది మరీ విపరీతంగా పోతే ఏమైనా చేద్దాం పెద్దవాళ్ళకి వాళ్ళ వీళ్ళకి చెప్పి కంట్రోల్ చేద్దాం అనుకుంది సో ఇప్పుడు అదే జరిగింది ఓవరాల్గా ఇక షూట్లు షూట్లు తరచూ కనబడేసరికి ఇంకా విచ్చల విడితనం ఎక్కువైపోయింది అంటే తాకరాని చోట కూడా తాకి టప్ అని కొట్టడం అండ్ నెక్స్ట్ అదేంటిది వచ్చిన కొత్తలో బాగుండేదాన్ని ఇప్పుడు నీ షేపులు మొత్తం అవుట్ అయ్యాయి అనడం ప్లాస్టిక్ సర్జరీ అన్నారని కూడా మొహం నీది ముక్కు కొంచెం ఇట్ట ఇట్ట ఇట్టిట్టింటే బాగుంటుంది ప్లాస్టిక్ సర్జరీలు చేసుకో అనడం ఇవన్నీ అవసరం లేదు కదా నీకెందుకు ఉచిత సలహాలు అవసరమే ఉంది వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు కదా చేయించుకోవాలంటే ప్రతిదీ చేయించుకోవచ్చు వాళ్ళ రేపు అన్ని అవైలబుల్గా ఉన్నాయి నీ సలహా ఎందుకు అవసరం లేదు కదా ఇప్పుడు ఈరోజు కూడా ఇప్పుడు హైటెక్స్లో అది ఏదో బ్యూటీ ఎక్స్పో జరుగుతుంది ప్రొఫెషనల్ బ్యూటీ ఎక్స్పో బోల్డ్ అన్ని స్టాల్స్ ఉంటాయి చాలామంది వెళ్తారు ఎవడికి నచ్చినట్టు వాడు చేసుకుంటాడు ఎవడి స్తోమకు తగ్గట్టు వాళ్ళు ఉంటారు ఇవాళ రేపు పర్మనెంట్ మేకప్స్ కూడా వచ్చేసాయి లేజర్ ట్రీట్మెంట్లు బాగా పెరిగిపోయాయి ఆమెకు నచ్చితే చేసుకుంటుంది తన మొహం తనకు అలా ఉండాలని ఉంది ఆ మొహం ఇట్లా ఉంటే బాగుండదు నీకు అనిపించింది నీకు అనిపిస్తే నీలో పెట్టుకో ఆమె దగ్గరికి వెళ్ళి చెప్పేస్తావా నీ మొహం ఇటు ఉంటే బాగుంటుంది అని అవసరం ఏముంది అండ్ నెక్స్ట్ అలాగే సరే నీతో చనువుగా ఉంటుంది బాగా మాట్లాడుతుంది చనువుగా ఉంటుంది బాగా మాట్లాడుతుంది కదా అని చెప్పి నలుగురిలో ఎక్కడ పడితే అక్కడ చేతులు వేస్తే ఆ పిల్లకి ఎలా ఉంటుంది తనకంటూ అక్కడ ఇప్పుడు నువ్వు ఉన్నావు చిన్న ఎగ్జాంపుల్ చూడు మేకప్ రూమ్లో వాళ్ళు అబ్బాయిలు వచ్చే చేస్తుంటే కొంచెం దూరంగా వేయండి ఇట్లా వేయండి అట్లా వేయండి అని చెప్పావు ఒక లొకేషన్లో కాస్ట్యూమర్ వచ్చి రామ్మ నీకు నేను వేసిన పర్లేదండి నేను వేసుకొని వచ్చి నీకు చూపిస్తాను వాడిని దూరం పెట్టావు హెయిర్ డ్రెస్ అని మెడ ముట్టకుండా హెయిర్ పెట్టండి అని ఆల్రెడీ చెప్పావు ఈ మూడు జరిగినప్పుడు నీకు అక్కడ ఒక వాల్యూ ఉంటుంది ఏమంటుంది ఈ అమ్మాయి చాలా ఇదిరా అసలు తాకనివ్వట్లేదు ఇలా ఉండాలి ఇండస్ట్రీలో వాళ్ళు అప్పుడప్పుడే మాట్లాడుకుంటూ ఉంటారు ఈ లోపు వీడో చేయనుకుని ఠాప్ ఏ ఇబ్బలేముండ నాట్ ఈ గర్ల్ అంటాడు అది ఇబ్బంది కదా సార్ ఇప్పుడు ఏమనుకుంటారు ఈమె ఉండాల్సిన వాళ్ళతో ఎలా పడితే అలా ఉంటుంది మన దగ్గరకు వచ్చే ఇలాంటి కథలన్నీ పడుతుంది అన్నట్టు వీళ్ళు మాట్లాడుకుంటే ఆమె స్థాయి తక్కువైపోదు అనుకుంటారు చాలా స్థాయి పడిపోద్ది కదమ్మా అంతే కదా బేసికల్లీ ఇప్పుడు మనమే ఉన్నాం ఓ పద్ధతి ఎండబడితే కూర్చున్నాం ఎవడో వచ్చి మీద ఈ మధ్యలో కూర్చొని చెయ్యేసే అన్నాడు అనుకో ఆ వాల్యూ పోద్ది అది మనం కాపాడుకుంటూ వస్తాం ఒకడు ఒకేసారి తీసేసరికి మనకి ఇబ్బంది వేస్తుంది ఇది సిచ్యువేషన్ ఓవరాల్గా గా సో తన కేసు పెట్టడంలో మాత్రం న్యాయం ఉంది నాకు అనిపించింది ఎందుకంటే తరచూ తరచూ చెప్తున్నా నువ్వు మారలేదు అంటే నీ నాన్ కూడా పంపించాను పంపారు లైంగిక వేధింపులు అమ్మ ఇంకా నయం అత్యాచారం కేసు పెట్టీస్లీమో జరిగే మంచిది పెట్టాలని కూడా పెట్టవచ్చు నిన్న ఏమైనా చేయాలనుకుంటే పిల్ల చాలా మంచిది చూసి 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 అప్పటికీ హెచ్చరించింది రేపు నువ్వు ఇంకో సైట్లో చేసే పోలీస్ కేసు పెడతాను దాన్ని పెట్టుకోపోవే అన్నాడంట ఆ డైలాగ్ తను రాసిన లెటర్లా వాడన్న ప్రతి డైలాగ్ మెన్షన్ చేసుకోండి మాట్లాడలేము అవన్నీ ఉన్నాయి ఆమె పేరులో బమ్ ఉంది ఆమె పేరులో బమ్ నీ పేర్లో బమ్ ఉంది కాబట్టి నీ బమ్ ని టచ్ అని చెప్పేసి వెనకాల ముట్ట అది ఓవరాల్ అట్లాంటి డైలాగ్స్ వింత వింత డైలాగ్స్ పిచ్చి పిచ్చి డైలాగ్స్ అన్నీ ఉన్నాయి ఆమె ప్రతిదీ మెన్షన్ చేసి రాసింది చూస్తాను నేను ఈ కేసు గురించి మాట్లాడట్లేదు మా ప్రతి జనరల్ గా ఎక్కడైనా సరే ఒక మగాడు ఇద్దరు ఫ్రెండ్స్ నీ ఫ్రెండ్స్ సర్కిల్ లో అమ్మాయి ఉంది అంటే హెచ్లకు వెళ్ళకూడదు వాళ్ళు అంత క్లోజ్ గా నీ దగ్గర ఎందుకు కూర్చుంటుంది అమ్మాయి నేను నమ్మి కూర్చుంటుంది నువ్వు సేఫ్ వాడి నమ్మి కూర్చుంటుంది ఎవరి పక్కన కూడా కూర్చోవచ్చు కదా అవునా కదమ్మా ఇప్పుడు గ్రూప్లో నలుగురు ఇప్పుడు సరే ఒకే కారులో ఇద్దరు అబ్బాయిలు ఇద్దరు అమ్మాయిలు వెళ్ళారు ఫ్రెండ్స్ ఇంకోలాగా అనుకోకు నిన్ను నమ్మి వచ్చింది ఆ నిలబెట్టుకో ఇంకే ఇదే అదే ఇంకెవరో ఇద్దరుంటే ఆ క్యాబ్లో కూర్చుంటుందా ఇట్లా కూర్చోదు అసలు నెక్స్ట్ నిన్ను నమ్మి వచ్చినప్పుడు నువ్వు నిలబెట్టుకోవాలి నమ్మకాన్ని నువ్వు కూడా ఇట్లా బిహేవ్ చేస్తే ఎలా ఉంటుంది నీకు అది లీనియన్స్ ఇచ్చినట్టుగా నెవర్ డూ దట్ నువ్వు ప్రొటె అంటే నువ్వు తనకు సేఫ్ అనిపించి నీ దగ్గరకు వచ్చింది నువ్వు అన్సేఫ్ అని దానికి ప్రూవ్ చేసావనుకో ఇంకెవరి దగ్గరికి వెళ్తుంది సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఎక్కువ అంటే కొంచెం కొంచెం అంచనా వాళ్ళు వాళ్ళకే అవుతున్నాయి ఒకసారి ఒకసారి వాళ్ళకే ఉంటాయి ఇలాంటివన్నీ వచ్చిన కొత్తలోనే అంటే పనులు తక్కువ ఉంటాయి షూట్ అదే షూట్లు తక్కువ ఉంటాయి ఖాళీ సమయాలు ఎక్కువ ఉంటాయి కొత్తగా వచ్చే వాళ్ళకి ఏం చేస్తారు తక్కువ ఉన్న టైంలో వెళ్ళి నెంబర్లు మార్చుకుంటారు ఖాళీగా ఉన్న టైంలో వాళ్ళతో మాట్లాడుకుంటూ తిరుగుతూ తిరుగుతూ ఉన్నారు అదే వీళ్ళు బిజీ అయ్యారు అనుకో ఇవన్నీ ఉండవు సో సో మొత్తానికైతే కొంచెం ఆడపిల్లలతో జాగ్రత్తగా ఉండి వాళ్ళకి కొంచెం ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇస్తే మంచిగా ఉండదు లేకపోతే ఇట్లా పాలు అవ్వాల్సిన పరిస్థితులు వస్తాయని అని చెప్పేసి అనుకోవాలి మనం రైట్ సార్ రైట్ థ్యాంక్ యూ సో మచ్